వైద్యాధికారుల నిర్లక్ష్యం మరొకసారి బయటపడింది. ఒక వ్యక్తి బతికుండంగా తీసుకెళ్లి మార్చరీలో ఒక నైట్ అంతా ఉంచారు ఆ వ్యక్తిని. ఈ ఘటన ఎక్కడ జరిగిందంటే తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లాలోని అక్కడ ఉన్నటువంటి ఏదైతే గూడూరు మండలం బయ్యారం గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. అక్కడ 3 రోజుల క్రితం ఒక టాక్సీ డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి రాజు అనే వ్యక్తి హాస్పిటల్కి వెళ్ళి బాగోలేదని హాస్పిటల్కి వెళ్ళిన తరుణంలో అతనికి ఆధార్ కార్డు లేదు, అతనితో ఎవరు తోడుగా రాలేదు అన్న కారణం చేత అతన్ని అక్కడే హాస్పిటల్ బయటనే ఉంచేయడం జరిగింది. ఆ సమయంలో ఆ 3 రోజులు ఎక్కడైతే ఉన్నాడో అతను ఆ సమయంలో కదలని పరిస్థితుల్లో అతను అక్కడే ఉన్నాడు, అక్కడే పడుకున్నాడు. ఆ 3 రోజులంతా కూడా అక్కడే గడిపాడు. ఆ గడిపిన ఆ సందర్భంలో అతను చనిపోయాడని మార్చరీ ముందు తీసుకువెళ్ళి పడేసి అక్కడి నుంచి నిన్న ఏదైతే నిన్న రాత్రి ఈ ఘటన జరిగిందో నిన్న రాత్రి మొత్తం కూడా ఆ వ్యక్తిని ఆ మార్చరీలోనే భద్రపరిచారు. అయితే నిన్న ఉదయం వెళ్ళి ఒక క్లీన్ చేసే స్వీపర్ ఎవరైతే ఉంటారో అతను చనిపోలేదని గుర్తించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు కూడా వెళ్ళి అతన్ని తీసుకువెళ్ళి వేరే హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఎంత నిర్లక్ష్యం అంటే ఇక్కడ ఒక బతికున్న వ్యక్తి, ఆ బతికున్న వ్యక్తిని తీసుకువెళ్ళి చచ్చిపోయిన వ్యక్తిగా గుర్తించి అసలు కనీసం అతను బతికున్నాడా లేదా అని డాక్టర్లు చెక్ చేయకుండా తీసుకువెళ్ళి అక్కడ మార్చరీలో భద్రపరచడం కూడా చుట్టుపక్కల ఉన్న జనాలు కూడా ప్రతిసారి ఇలాంటి సంఘటనలు ఇక్కడ ఏదైతే ఇక్కడ హాస్పిటల్లో జరుగుతూ ఉంటాయి, అదే అధికారులు వైద్య అధికారులు నిర్లక్ష్యం వల్లనే ఇదంతా జరుగుతుంది అని చెప్పుకొస్తున్నారు. అయితే ఇప్పటికీ ప్రస్తుతం ఏదైతే మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రి ఉందో అది అక్కడికి వైద్యం కోసము చాలా మంది రోగులు వెళ్తూ ఉంటారు. ఆ సమయంలో అక్కడ బయట నుంచి వెళ్ళే వాళ్ళకు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ప్రస్తుతానికి అక్కడ ట్రీట్మెంట్ అనేది ఎవరు వచ్చినా ఇవ్వాల్సి ఉంటుంది. అతని ఆధార్ కార్డు ఉన్నా లేకపోయినా ఎవరైనా అతనికి ట్రీట్మెంట్ చేసి పంపించాలి. కానీ ఇక్కడ ఏదైతే సంఘటన జరిగిందో అక్కడ అతను వెళ్ళినప్పుడు కూడా అతనికి తోడుగా ఎవరు రాలేదని ఆ పరిస్థితుల్లో అతని అక్కడే హాస్పిటల్ ఆవరణలోనే ఆయన 3 రోజులు గడిపాడు. అతను కదలలేని పరిస్థితుల్లో అతను ఒకసారి మాట్లాడే విజువల్స్ కూడా మనం చూద్దాము. ఎవరైతే రాజు అనే వ్యక్తి ఉన్నాడో అతను కూడా ప్రస్తుతానికి అతను ఆ బయటనే కదలలేని పరిస్థితి, అతను ఎడమ కాలు కుడి కాలు అతను పని చేయడం లేదు. పని చేయని సమయంలో కూడా ఇతనే రాజు అనే వ్యక్తి డ్రైవర్గా పనిచేస్తున్నాడు, ఆసుపత్రికి ట్రీట్మెంట్ కోసం వెళ్ళాడు. ఆ సమయంలో అతను అక్కడ బయట చేర్చుకోలేదని హాస్పిటల్ బయట పడుకున్నాడు. ఆ సమయంలో తన కాలు కదలకపోవడంతో యూరిన్ కి అక్కడే వెళ్ళడం వల్ల అది 3 డేస్ అక్కడే ఉండడం వల్ల కూడా స్మెల్ రావడంతో అతను కదలట్లేదని అక్కడ ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో అతన్ని మార్చరీలో పంపించారు అని కూడా అతను చెప్తున్నాడు. అయితే అక్కడ మార్చరీలో పంపించడానికి కారణం కనీసం ఎవరైతే డాక్టర్స్ ఉంటారో అతను ఒక డెడ్ బాడీని తీసుకొచ్చేటప్పుడు ఏదైనా మార్చరీలో డెడ్ బాడీని భద్రపరిచేటప్పుడు అతన్ని చెక్ చేస్తారు. కానీ కనీసం డాక్టర్ వచ్చి చెక్ చేయకుండా చచ్చిపోయాడని నిర్ధారించేసి మార్చరీలోకి పంపించడం పట్ల కూడా ప్రజలంతా, వాళ్ళు ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఎవరైతే ఇక్కడ ప్రతిసారి ఇలాగే జరుగుతుంది, వైద్యాధికారులు అసలు వచ్చిన పేషెంట్లను కూడా పట్టించుకోకుండా వాళ్ళ నిర్లక్ష్యం వల్ల చాలా ఘటనలు ఇక్కడ జరిగాయని కూడా చెప్పుకొస్తున్నారు. ఎవరైతే రాజు అనే వ్యక్తి ఉన్నారో అతను కూడా ప్రస్తుతానికి తను ఎవరైతే ఇప్పటికీ కూడా ఆ విషయం తెలుసుకున్న పోలీసులు ఎవరైతే ఉన్నారో రాజుని తీసుకెళ్లి ఏఎంసీ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. తన పరిస్థితి ఇప్పుడు బాగానే ఉందన్నారు. కానీ ప్రతిసారి కూడా చాలా మంది ప్రజలు ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రైవేట్ హాస్పిటల్ వైపు మొగ్గు చూడడానికి కారణం ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసే డాక్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రభుత్వ హాస్పిటల్లోనే పనిచేస్తూ ఉంటారు. కానీ ప్రభుత్వ హాస్పిటల్లో చేస్తూ అది అయిపోయిన తర్వాత కూడా ప్రైవేట్ హాస్పిటల్ని నడిపిస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చే వైద్యులు ఎవరైతే వైద్యులు కావచ్చు వీళ్ళంతా కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. అక్కడ వచ్చే పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ట్రీట్మెంట్ చేయకుండా వాళ్ళ హాస్పిటల్స్ని డెవలప్ చేసుకోవడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. ప్రస్తుతానికైతే ఈ ఘటనలు మనం ఎక్కడ పడితే అక్కడ చూస్తున్నాం. ఎందుకంటే ప్రస్తుతానికి ఆ ప్రభుత్వ హాస్పిటల్స్లో కూడా వైద్య సేవలు అనేవి సరిగా లేకపోవడం కూడా మనం చూస్తున్నాం. దాదాపుగా వెళ్ళే ప్రజలంతా కూడా అక్కడ ఉండే వాళ్ళంతా కూడా పేద ప్రజలు ఉంటారు. ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి వచ్చే వాళ్ళు కావచ్చు, జిల్లా ఆసుపత్రి అంటే దాదాపుగా గ్రామాల నుంచి వచ్చి వైద్యం కోసం వచ్చే వాళ్ళే ఉంటారు. వీళ్ళని పట్టించుకోకుండా కనీస ట్రీట్మెంట్ కూడా చేయకుండా ఎవరైతే ఫస్ట్ వైద్యుని దేవుడుగా చూస్తారో ఆ దేవుడుగా అతన్ని చూసే రూపంలో కూడా ఈ మధ్య వైద్యులు ఈ నిర్లక్ష్యం వల్ల కూడా చాలా మంది ప్రాణాలు పోగొట్టడం కావచ్చు, అటు ఇలాంటి ఘటనలు చూడొచ్చు. మార్చరీలో తీసుకెళ్లి బతుకున్న వ్యక్తిని ఒక రోజంతా నైట్ అంతా కూడా నిర్బంధించడం కూడా చూడొచ్చు. ఒకవేళ ఎవరైతే స్వీపర్ ఉన్నారో అతను ఒకవేళ గుర్తించకపోయినట్లయితే ఇతను రాజు అనే వ్యక్తిని పోస్ట్ మార్టం కూడా చేసేసేవాళ్ళు. అంత నిర్లక్ష్యంగా ఉన్నారు డాక్టర్లు అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఇట్లాంటి డాక్టర్స్ ఎవరైతే ఉంటారో ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తూ అటు ప్రైవేట్ హాస్పిటల్స్ నడిపిస్తూ వీళ్ళంతా కూడా దందాలు అనేవి చేస్తున్నారు. వైద్యంలో ఫస్ట్గా చూసింది వాళ్ళ లైసెన్స్ ఉంటుంది. వాళ్ళ లైసెన్స్ ఏదైతే ఉంటుందో ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఇక్కడ పనిచేస్తూనే దాన్ని తీసుకువెళ్ళి ప్రైవేటు హాస్పిటల్లో కూడా పెడుతూ ఉంటారు. కొన్నిసార్లు కూడా ఇక్కడ ప్రభుత్వం ఇచ్చేటువంటి వైద్య పరికరాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా తీసుకువెళ్ళి వాటిని ప్రైవేట్ హాస్పిటల్స్లో యూజ్ చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా మనం చాలాసార్లు ఈ ఘటనలు అనేవి బయటకు వస్తూ ఉంటాయి. కానీ ఎవ్వరూ కూడా పట్టించుకోరు. ఎందుకంటే పేద ప్రజలు కదా, ఎందుకు వైద్యంలో లోటు వచ్చినా సరే అటు ఏదైనా కావాలి అన్నా, ఏదైనా కార్యాలయాలకు వెళ్ళిన లోటు వచ్చినా సరే పేద ప్రజలకు ఓట్లప్పుడు తప్ప ఇవి ప్రభుత్వానికి వాళ్ళు ప్రజలు గుర్తురారు. ఎందుకంటే ఓటేసే ముందు మాత్రమే ఎవరైతే ఓటర్స్ ఉంటారో, ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆ ఓటు అనేది ముఖ్యం కాబట్టి ప్రభుత్వం వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్తుంది. తర్వాత కూడా ఇలాంటి ఘటనలు జరిగిన తర్వాత కూడా ప్రభుత్వం ఎవరూ పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళు ఓటప్పుడు మాత్రమే వాళ్ళకి ప్రజల్లాగా వాళ్ళకి కనబడతారు తప్ప ఆ ఓటు కోసం తర్వాత ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు కానీ ఎప్పుడూ కూడా కనబడరు. ఏదైతే ఈ ఘటన జరిగిందో ఆ ఘటనలో కనీసం అతన్ని చేర్చుకొని వైద్యం చేసినట్లయితే ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేది కాదు. తర్వాత కూడా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి వైద్యాధికారులు ఎవరు ఉంటారో, జిల్లా వైద్యాధికారులు, డాక్టర్లే కొన్ని హాస్పిటల్స్లో డాక్టర్స్ కూడా ఉండరు. అక్కడ ఉన్న వైద్యాధికారులు, వాళ్ళ పై ఆఫీసర్లు కూడా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు అసలు వైద్య సదుపాయాలు అందుతున్నాయా లేదా అని కూడా పట్టించుకోరు. దీనిపైన యాక్షన్ తీసుకొని ప్రభుత్వాన్ని కూడా మనం చూస్తున్నాము. చాలా ప్రభుత్వాలు, ఒక ప్రభుత్వాన్ని అన్నమాట లేదు, గతంలో జరగవచ్చు, ఇప్పుడు జరగవచ్చు, ఎప్పటికైనా జరగవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్న వైద్యాధికారులు ఎవరు ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రస్తుతానికి అక్కడ ఏదైతే హాస్పిటల్లో వాళ్ళు డాక్టర్గా పనిచేస్తూ ఉంటారో ఆ హాస్పిటల్లో కంటే వాళ్ళ సొంత హాస్పిటల్ల పైన ఎక్కువ ఇన్వెస్ట్మెంట్లు, ఎక్కువ ఇంట్రెస్ట్లు, ఎక్కువ పేషెంట్స్ని ఎక్కువ తీసుకురావడానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ వైద్యం చేయడానికి వాళ్ళకి ఇష్టం ఉండదో ప్రభుత్వ హాస్పిటల్లో, మరి పేద ప్రజలు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు రావనుకుంటారో తెలియదు. కానీ ఇలాంటి ఘటనలు ప్రతిసారి జరుగుతూనే ఉంటాయి. ఎవరైతే రాజు అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి కూడా తన బాధను చెప్పుకుంటున్నాడు. నేను 3 రోజులు అయింది హాస్పిటల్ ఆవరణకు వెళ్ళి, హాస్పిటల్లో వెళ్ళిన తర్వాత నాకు కాలు బాగలేదని చెప్పినా కూడా వాళ్ళంతా నాకు తోడుగా ఎవరు లేరు, నా దగ్గర ఆధార్ కార్డు ప్రూఫ్స్ ఏమీ లేవని నన్ను బయటకు పంపించేశారు. నన్ను కనీసం నాకు ఏమైందని కూడా అడగలేదు, చెక్ కూడా చేయలేదు అని కూడా చెప్తున్నారు. దీనిపైన ఆ జిల్లా ఆసుపత్రి ఏదైతే మహబూబ్ నగర్లో ఉన్నటువంటి జిల్లా ఆసుపత్రి అధికారులు అటు డాక్టర్స్ ఎలా స్పందిస్తారో మరి చూడాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.